శ్రీమాత్రే నమః. Grandha nidhi సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి. పార్వతీ పరమేశ్వరుల మధ్యన జరిగినటువంటి ఒక హాస్యాస్పదమైనటువంటి ఒక చిన్న సంఘటన నాకు తెలిసినంత వరకు చాలా హాస్యాస్పదంగా జరిగినది. పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో ఆనందసాగరంలో కూర్చుని ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మంత్రం చదువుతూ, అనగా రుద్రాన్ని చదువుతూ మృత్యుంజయాయ నమః అని అన్నారు. ఆ సమయానికి ఆ మంత్రం ఎందుకు వచ్చిందయ్యా అంటే, మార్కండేయుడి యొక్క శివనామస్మరణం చేస్తూ శివలింగాన్ని ఆలింగనం చేసుకొని మృత్యువు దగ్గర పడుతున్నటువంటి సమయంలో పరమేశ్వరుని ఆలింగనం చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఆయన భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఎడమకాలి బొటన వేళ్ళతో ఆ మృత్యువుని పారదోలాడు. మరొక్కసారి చెబుతున్నా, ఎడమకాలి బొటన వేలుతో పారదోలాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మృత్యుంజయాయ నమః అని అన్నారు. అది విన్నటువంటి పార్వతీదేవి ఆ సందర్భంలో పక్కున నవ్వింది. కైలాసం అంటే మన అందరికీ తెలిసిందే కదండి, సకల దేవతలు కూడా అక్కడే ఉంటారు. అలాగే నాట్యం చేసేవారు, శివలీలామృతం చెప్పేవారు, నంది, వారందరూ నారద తుంబరులు అందరూ కూడా అక్కడే ఉన్నటువంటి సమయంలో ఒక సభాముఖంగా ఒక మంచి పేరు బిరుదుతో పిలిచినటువంటి మృత్యుంజయుడు అనేటువంటి నామం చెప్పిన వెంటనే పక్కన నవ్వేసరికల్లా, ఓ పార్వతి, ఎందుకు నీవు అలా నవ్వితివి అని అడిగారు పరమేశ్వరుడు. అలా అడిగేసరికల్లా పార్వతీదేవి ఎలా అంటుంది, స్వామి, నేను ఎందుకు నవ్వానో అన్న విషయాన్ని తెలియజేస్తే మీరు బాధపడతారు కాబట్టి నేను చెప్పను. లేదు తల్లి, నీవు సభాముఖంలో వారు నాకు బర బిరుదు ఇచ్చేటువంటి సమయంలో నువ్వు ఎప్పుడైతే నవ్వావో అప్పుడే బాధ కలిగింది కాబట్టి ఇంతకు మించినటువంటి బాధ ఇంకేమీ ఉండదు, కాబట్టి నువ్వు ఖచ్చితంగా తెలియజేయాల్సిందే. ఏమీ లేదు స్వామి, మీరు చెయ్యనటువంటి పనికి మీకు ఆ బిరుదు ఇచ్చేసరికల్లా నాకు నవ్వొచ్చింది.
అదేమిటి, నేను చెయ్యకపోవడం ఏమిటి? నేనే కదా మార్కండేయుడి యొక్క మృత్యువుని నా ఎడమకాలి బొటన వేలుతో పారదోసినను, అందుకోసమే కదా వారు నన్ను మృత్యుంజయుడు అని చెప్పారు, దాంట్లో నేను చేయకపోవడం ఏమిటి అని అనేసరికల్లా, స్వామి మీరు మర్చిపోయినట్టుగా ఉన్నారు, నేను మీ అర్ధాంగిని, అందులోకి మీ శరీర భాగంలో ఎడమ భాగానికి నేనే అధిపతిని, అంటే ఎడమ భాగం అంతా కూడా నేనే ఉంటాను కాబట్టి మీ ఎడమ కాలు యొక్క బొటన వేలు ఎవరిదవుతుంది? నాదే కదా అవుతుంది అని చెప్పి నవ్వుకున్నదట యొక్క పార్వతీదేవి. శుభం భూయాత్, మంగళం మహత్. శ్రీమాత్రే నమః.